సమావేశానికి విచ్చేసిన అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్లేడ్జి నిర్వహించాలనే సంకల్పాన్ని తీసుకోవడం జరిగింది. అందరూ కూడా కొంచెం చేయి ముందుకు చాపి నా మాట ప్రకారమే మీరు కూడా పలకాలని, ఇది భారత రాజ్యాంగాన్ని గౌరవించినట్టు ప్రపంచంలోని అన్ని దేశాలలో భారత రాజ్యాంగం చాలా పెద్ద రాజ్యాంగం కాబట్టి, భారత రాజ్యాంగం అంటే అరవై దేశాల రాజ్యాంగాలతో సమానం కాబట్టి, భారత రాజ్యాంగం నూట తొంభై నాలుగు ప్రజాస్వామ్య దేశాలలో గొప్పది కాబట్టి ప్రతి వ్యక్తి ఈ ప్లెడ్జికి గౌరవిస్తూ నా మాట ప్రకారమే ప్రతిస్పందించాలని కోరుతున్నాను. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మాణం చేసుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను కల్పిస్తూ అంతస్తుల్లోనూ అవకాశంలోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను, అఖండతను తప్పకుండా సంరక్షిస్తూ దేశ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి సత్యానిష్ట పూర్వకంగా తీర్మానించుకొని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన నవంబర్ ఇరవై ఆరవ తేదీన మన రాజ్యాంగ పరిషత్తులో శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలమైన మేమందరము కూడా ఆమోదిస్తున్నాము. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. Thank you sir.